జై శ్రీరామ్. నా పేరు మల్లేష్ నాయుడు, భారతీయ జనతా పార్టీ. నా పక్కన ఉన్నటువంటి వారు వీరు గిడ్డయ్య శెట్టి గారు. వీరు మా యొక్క భారతీయ జనతా పార్టీలో కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నారు. అయితే కర్నూలు జిల్లాలోని కోడుమూరు నియోజకవర్గంలో కర్నూలు రూరల్ మండలంలోని సుంకేసుల గ్రామంలో వీరు నివాసం ఉంటా ఉన్నారు. అయితే నిన్న సాయంత్రము ఐదున్నర ఆ ప్రాంతంలో కొంతమంది టీడీపీ కార్యకర్తలు, మరీ ముఖ్యంగా చెప్పాలంటే విష్ణువర్ధన్ రెడ్డి అనుచరులు, ఈ యొక్క విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇప్పుడైతే ప్రస్తుతము కేడీసీసీ బ్యాంకు చైర్మన్గా ఉన్నారు. వీరు వీరి యొక్క అనుచరులు నిన్న సాయంత్రం ఐదున్నరకు వాంటెడ్లీ కావాలని గొడవ పెట్టుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే రోడ్డు మీద వెళ్తున్నటువంటి మా యొక్క గిడ్డయ్య శెట్టి గారు సుమారు డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వీరిని వీరిని పట్టుకొని వీరి కులం పేరుతో దూషిస్తూ వీరి భార్యని వీళ్ళ కోడల్ని అందరినీ కూడా పరుష పదాలు ఉపయోగించి వీరిని రోడ్డు మీద అంగీడ్చి కొట్టడం జరిగింది. ఎందుకయ్యా అని అడిగితే, మీ వల్ల భారతీయ జనతా పార్టీ ఇక్కడ బలపడుతుంది, అందుకనే మా రెడ్డి చెప్పినాడు, అందుకే మిమ్మల్ని కొడుతున్నాము అని చెప్పి మరీ కొట్టడం జరిగింది. అంటే ఇదంతా కూడా ఎట్లా ఉందంటే, ఈ సంఘటన జరిగిన తర్వాత గిడ్డయ్య శెట్టి గారు పోలీసులకు వందకి ఫోన్ చేసి సమాచారం ఇచ్చినా కూడా అప్పటికప్పుడు పోలీసులు విచారణ చేయడం కోసం వీరి ఇంటి దగ్గరకు వస్తే వీరి ఇంటి దగ్గర పోలీసుల సమక్షంలోనే మళ్ళీ పది మంది వచ్చి మూకుమ్మడిగా వీరి వీరి మీద మళ్ళీ మళ్ళీ ఒకసారి రెండోసారి కూడా దాడి చేయడం జరిగింది. అంటే మనం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో శాంతి భద్రతలు ఉన్నాయా లేదా అని చెప్పి మనం అందరం ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పోలీసుల సమక్షంలోనే దాడి చేసినారు అని అంటే అంటే ప్రభుత్వమే దగ్గరుండి ఈ యొక్క దాడులు చేపిస్తుందా అనేటువంటి అనుమానాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద రాక మానడం లేదు. మరి ఈ పరిస్థితులను చూస్తూ ఉంటే గతంలో కూడా ఇదే ఇదే టీడీపీ కార్యకర్తలు గతంలో కూడా మీ యొక్క రాష్ట్ర మీ యొక్క జాతీయ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో ఆ డీకే అరుణమ్మని బట్టలు ఊడదీస్తామని చెప్పి కూడా చాలా నీచాతి నీచంగా ఘోరంగా అవమానించడం జరిగింది. వీటన్నిటిని చూస్తూ ఉంటే కూటమి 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 అని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు గూటం పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు జిల్లాలో కనిపిస్తూ ఉంది. కాబట్టి మేమైతే ఒకటే చెప్తున్నాం, ఈ దాడి వెనక ఎవరు ఉన్నారో, ఎవరైతే ఉన్నారో వారు ఎంత పెద్ద వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఆ రావణాసురుడు ఎవరైనా కావచ్చు, ఆ రావణాసురుడి లంకకి మేము ఖచ్చితంగా నిప్పు పెడతాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ దాడి వెనక ఎవరైతే దురుద్దేశంతో ఈ దాడి చేపించినారో, ఎవరి ప్రోద్బలం అయితే ఈ దాడి వెనక ఉందో వాళ్ళని ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో దీనికి ఖచ్చితంగా దీని యొక్క పర్యవసనాన్ని వాళ్ళు ఖచ్చితంగా అనుభవించక తీరక తప్పదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీరామ్.